మెగా కోడలికి సీఎం రేవంత్ రెడ్డి కీలక పదవి. తాజాగా మెగా ఇంటి కోడలు, రామ్ చరణ్ సతీమణి అయిన ఉపాసన తెలంగాణ ప్రభుత్వం నుండి కీలక బాధ్యతలను అందిపుచ్చుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు అప్పగించిన బాధ్యతల పట్ల ఆమె సంతోషం వ్యక్తం చేస్తూ సీఎంకు ధన్యవాదాలు తెలిపింది. అసలు మ్యాటర్ ఏంటంటే తెలంగాణ క్రీడా రంగాన్ని మరింత అభివృద్ధి చేసే లక్ష్యంతో కాంగ్రెస్ సర్కార్ స్పోర్ట్స్ పాలసీ రెండు వేల ఇరవై ఐదును తీసుకొచ్చింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తాజాగా స్పోర్ట్స్ హబ్ ఆఫ్ తెలంగాణను ఏర్పాటు చేసి ఈ సంస్థకు చైర్మన్గా సంజీవ్ గోయంకర్ను నిర్ణయించారు. కో చైర్మన్ పదవి కోసం మెగా కోడలు ఉపాసన కామినేనిని రేవంత్ రెడ్డి ఎంచుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఉపాసన కేటాయించిన బాధ్యతలపై అఫీషియల్గా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ బాధ్యతల కేటాయింపుపై ఉపాసన రియాక్ట్ అవుతూ ఇంట్రెస్టింగ్ విషయాలను పంచుకుంది. స్పోర్ట్స్ హబ్ ఆఫ్ తెలంగాణకు తనను కో చైర్మన్గా నియమించడంపై ఆనందాన్ని వ్యక్తం చేసిన ఆమె తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేసింది. ఈ మేరకు తన సోషల్ మీడియా ఖాతాలో పోస్టులు పంచుకుంది. నాకు ఎంతో గౌరవాన్ని తెచ్చిపెట్టిందని, తనకు సంజీవ్ గోయంకర్తో కలిసి పనిచేసే అవకాశం రావడం మరింత గౌరవంగా భావిస్తున్నాను అంటూ రాసుకొచ్చింది. క్రీడల్లో దేశం మొత్తానికి తెలంగాణ రోల్ మోడల్గా నిలవాలనే సంకల్పంతో ఈ క్రీడా విధానం తీసుకొచ్చామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ స్పోర్ట్స్ ఈవెంట్లో వెల్లడించారు. ఈ విధానంలో రాజకీయ జోక్యం ఉండకూడదనే ఉద్దేశంతో ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంతో క్రీడా పాలనని రూపొందించామంటూ తెలియజేశారు. క్రీడా రంగాన్ని ప్రోత్సహించే కార్పొరేట్ సంస్థలు, ఆ రంగంలో విదేశ అనుభవం ఉన్న వారిని ఆహ్వానించి ఈ బోర్డును ఏర్పాటు చేశాం. రానున్న రోజుల్లో మంచి క్రీడాకారులను తయారు చేయాలనే లక్ష్యంతో దీన్ని తీసుకొచ్చామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఇది వైరల్గా మారడంతో మెగా ఫ్యాన్స్ ఉపాసనకు అభినందనలు తెలియజేస్తున్నారు. మరికొంతమంది మాత్రం అసలు క్రీడా ఫీల్డ్లో ఎలాంటి అనుభవం లేని ఉపాసన కంటే దానిపై పట్టు ఉన్న వారికి ఎవరైనా బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుంది అంటూ క్యాస్ట్ ఫీలింగ్ చూపించారంటూ రకరకాలుగా అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.